హాయ్ అండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో nagatheertham అండి. ఇది స్వామివారికి గుడికి దగ్గరగానే ఉంటుంది nagatheertham. ఇక్కడ ఒక కోనేరు ఉంటుందండి. అది ఎప్పుడు కూడా నీళ్లు ఎండిపోకుండా చక్కగా ఉంటాయంట నీళ్లు అందులో. చూడండి, మాడ వీధుల్లో ఊరేగింపు ఉత్సవాలు జరుగుతున్నాయి. తిరుమల సేవకి వెళ్ళినప్పుడు
అలా చూపియాలంటే ఏం వస్తుందండి?
తీసిన వీడియోలండి ఇవి.
వస్తుంది ఆగు దేవుడు చూపెడతా.
చూడండి, ఇది Jampala Anjaneya Swamy గుడి. ఉడత చూడండి, మనం ఏమన్నా ఇస్తే తీసుకొని వెళ్తుంది, ఏమన్నంటే తినేవి పెట్టినప్పుడు తింటుందండి. చూడండి, ఇలా చెట్టుకి ఆంజనేయ స్వామి ఆకారంలో పుట్టలాగా ఉందండి. దీనికి మనం ఏదైనా కోరికలు కోరుకొని కాయిన్స్ అతికిస్తారు. చూడండి, ఇలా కాయిన్స్ అతికిచ్చి ఉన్నాయి.
అది అక్కడ తినమంటే తింటుందని అంటుంది మరి. లేదా ఆయన ఎప్పటికప్పుడు వండుకొని తింటుంది.
మళ్ళీ చూడండి, మాడ వీధుల్లో ఏనుగు అంబారీల్ని ఊరేగిస్తున్నారు. ఇవన్నీ తిరుపతి సేవకు వెళ్ళినప్పుడు తీసిన వీడియోలండి. చూడండి, ఊరేగింపు జరుగుతుంది. తిరుపతి సేవకు వెళ్తే మనం అక్కడ గుళ్ళో దేవుణ్ణి కానీ అక్కడ గుళ్ళో జరిగే ఉత్సవాలు కానీ తనివి తీరా చూడొచ్చండి. 7 రోజులు సేవ ఉంటుంది. ఒక్కరోజు మాత్రం మనకి గర్భగుడిలో సేవ పడుతుందండి.
మనకి సేవ ఒక 3-4 గంటలు ఉంటుందండి రోజుకి. మిగతా టైం అంతా ఖాళీగానే ఉంటుంది. మనం ఏదైనా సేవ కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఖాళీగా ఉండకుండా మనం ఏదైనా పూలు కోయటానికి కానీ ఇంకా ఏదైనా సేవలు అక్కడ ఉన్న పని ఏదైనా చేయొచ్చండి.